Hi friends, welcome to my channel. ఇది ఇవాళ స్పెషల్ చూపిస్తానండి. మనం ఏంటంటే ఇది డిన్నర్ ప్లేస్లో తినొచ్చు, ఈవినింగ్ టిఫిన్ ప్లేస్లో తినొచ్చు, మధ్యాహ్నం పూట లంచ్ లంచ్ ప్లేస్లో కూడా లంచ్ ప్లేస్లో తినాల. లంచ్ ఇది రెండు కాదండి, ఏదైనా ఒకటే లంచ్ ప్లేస్లో తినాల. ఇంకో విషయం ఏంటంటే ఇదిగో ఈ మరమరాలు, ఈ జొన్న జొన్న అటుకులు అంటండి. ఇవి కూడా మంచి ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, రెండు ఉంటుంది. ఈ జొన్న ఇవే మరమరాలు. ఇవి ఈ అంటే ఆ మిక్చర్ కావాల్సినవి ఇవి జొన్న అటుకులు. స్పెషల్ ఏంటంటే జొన్న అటుకులు చాలా బాగుంది, తిన్న ఒట్టి తిన్న కూడా బాగుంది. తర్వాత కొంచెం బూందీ బూందీ దీంట్లో శనక్కాయ పప్పులు ఉన్నాయి, మళ్ళీ అటుకులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ కలిసి మిక్చర్ బూందీ తీసుకోండి. ఒక నిమ్మకాయ, కీర, ఒక టమాటా, క్యారెట్, క్యాప్సికమ్ కూడా అన్నీ మనం రా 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 ఫుడ్ కాబట్టి దీంట్లో ఉడికించేది ఏం లేదు, యాసిడ్గా తినేటివి అనమాట. మంచి అసలు తింటే అండి, మీరు డైలీ ఏదో ఒక ప్లేస్లో తింటే మాత్రం అట్టో వస్తుంది హెల్త్ హెల్త్ మామూలుగా ఉండదు అనమాట. కొత్తిమీర ఇవన్నీ మెయిన్ ఇవి. ఇవి ఎలా కలుపుకోవాలో ఏమి సన్నగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను. దీంట్లో తర్వాత ఏమేమి వేయాలో కూడా చూపిస్తాను. ఇదిగోండి అన్నిటి సన్నగా తరుక్కున్నాను. ఎలా కలపాలో చూపిస్తాను. ముందుగా గిన్నె తీసుకోండి. గిన్నె తీసుకొని ఇవి జొన్న అటుకులు, గుప్పుడు జొన్న అటుకులు, అదే రెండు గుప్పుళ్ళు, ఒక గుప్పుడు మరమరాలు. ఎక్కువ కావ ఈ ఒక్కరికైతే ఇది సరిపోద్ది మరమరాలు. తర్వాత క్యాప్సికమ్ సన్నగా తరుక్కోవాలండి. ఇంకొకటి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయ, ఒక పచ్చిమిరకాయ, ఒక ఉల్లిపాయ. తర్వాత క్యారెట్ తురుము, తురుముకోండి, క్యారెట్ బాగుంటుంది. తర్వాత టమాటాలు, కీర కీరా ముక్కలు. అసలు ఈ ఫైబర్ వస్తుందండి, చాలా బాగుంటుందండి హెల్త్కి మాత్రం. మీరు మీరు మాత్రం తినండి, ఏదో ప్లేస్లో తినండి. ప్రోటీన్ ప్రోటీన్ ఉంటుంది మనకు, ఫైబర్ ఫైబర్ వస్తుంది. తర్వాత ఇవి ఇవన్నీ కలిపి కొంచెం ఎక్కువ అవసరం లేదు, మొత్తం ఇద్దరు సరిపోద్ది. ఇది నేను చేసేది సరిపోద్ది, ఇది చాలు. తర్వాత ఒక చిటికెడు సాల్ట్, కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా కొద్దిగా, వేసుకొని నిమ్మ చెక్క, నిమ్మ గింజలు తీయండి, ఇలా చేదు వస్తుంది, గబక్కన పంటి కింద పడితే తినాలనిపించదు, అది చూసుకోండి. ఇది ఆల్రెడీ పడింది అనుకుంటా, ఒకటి ఆల్రెడీ తీసాను అయినా పడింది. పిండుకొని రెండు కాయ కాయ పిండాను నేనైతే, నాకు పులుపు ఎక్కువ తింటాను కాబట్టి. ఇంకొకటి ఏంటంటే పెరుగండి, పెరుగు కూడా వేసుకోవచ్చు. ఇష్టం ఉండేవాళ్ళు పెరుగు కూడా వేసుకొని తినవచ్చు, ఇష్టం లేని వాళ్ళకి తినపోయినా పర్లేదు. కానీ నాకు పెరుగు అంటే ఇష్టం, నేను పెరుగేసుకుంటే ఆ టేస్ట్ వేరు. ఇది ఒకటి మీగడ పెరుగేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ వెయిట్ లాస్ వాళ్ళకి అది పనికిరాదండి మీగడ పెరుగు. వెయిట్ లాస్ అవసరం లేదంటే మీగడ పెరుగేసుకొని తినొచ్చు. ఇది వెయిట్ లాస్ కూడా బాగా ఉపయోగపడిద్దండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది, మంచి కడుపు నిండిద్ది. కొత్తిమీర లాస్ట్లో కొత్తిమీర ఇవన్నీ వేసుకొని కలుపుకొని కలపాల. కారం అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఒక పచ్చిమిరపకాయ వేసాను. లేదు కారం కా ఇంకా కారంగా ఘాటుకు తినేవాళ్ళు ఒక కొంచెం ఒక చిటికెడు కారం కూడా వేసుకోవచ్చు. నాకైతే ఆల్రెడీ నేను పచ్చిమిరపకాయ వేసాను కాబట్టి నాకు సరిపోద్ది. ఇట్లా కలుపుకొని తింటంటే ఉంటుందండి, బాగుంటుంది టేస్ట్. నేను ఎక్కువ ఇలా తింటాను. ఇవి అయితే వెయిట్ లాస్ చాలా బాగా ఉపయోగపడుద్ది అండి. మీరు ఎవరికైనా కావాలంటే లంచ్ ప్లేస్లో తినొచ్చు, డిన్నర్ ప్లేస్లో తినొచ్చు, టిఫిన్ ప్లేస్లో తినొచ్చు. ఇట్లా కలిపి పెట్టుకొని ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక గుప్పుడు శనక్కాయ పప్పులు కూడా వేయించిన పప్పులు వేసుకుంటే అది కూడా ప్రోటీన్ బాగుంటుందండి, ప్రోటీన్గా. ఇంకొకటి శనగపప్పు వేసుకోవచ్చు. గ్యాస్ అనుకునే వాళ్ళు శనగపప్పు మానుకోండి, ఇది నేను శనగకాయ పప్పులు వేసాను.